హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ చూద్దామండి. లేట్ నైట్ థాట్స్. నైట్ థాట్స్లో మూవ్మెంట్, ఎక్సైట్మెంట్, ఎమోషనల్ రష్ కనిపిస్తుందండి ఈ కార్డులో. నైట్ వారి హార్ట్ స్పీడ్ ఎక్కువ అవుతుందండి. మీ పేరు, మీ మెమరీసు, మీ వాయిస్, మీ ప్రజెన్సు అన్నీ వారి మైండ్లో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. వారు రాత్రులు ఇలా అనుకుంటుంటారండి, మీ గురించి వారు కామ్గా ఉండటం కుదరట్లేదు అని వారు ఫీల్ అవుతున్నారు. ఏదో ఎనర్జీ వారి వైపు లాగుతుంది అని వారు ఫీల్ అవుతున్నారు. లేట్ నైట్లో వారి థాట్స్ ఎలా ఉన్నాయంటే, మీతో మాట్లాడాలని స్ట్రాంగ్ కోరిక కలుగుతుందండి వారికి. మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, మీ ప్రేమ గురించి క్లారిటీగా మాట్లాడాలనిపిస్తుంది. పాస్ట్లో జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ని స్లోగా తీసేయాలనుకుంటున్నారు. మీ వైపు వారిని ఏదో ఆకర్షణ లాగుతుంది అని వారు అనుకుంటున్నారు. మీ కనెక్షను డెస్టినీ కలిపిన కనెక్షన్ అని వారు ఫీల్ అవుతున్నారు. వారు ఇంటర్నల్గా ఇలా అనుకుంటున్నారండి, ఇద్దరి మధ్య ఏదో ఒక శక్తి నడిపిస్తుంది, నేను దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాను అని వారు ఫీల్ అవుతున్నారండి. మీరు తన జీవితంలో ముఖ్యమైన వారు అనుకుంటున్నారు. వారి హార్ట్ చక్రాలో మూమెంటు ఉందండి. ఎలా అంటే ఎమోషన్స్ యాక్టివేట్ అవుతున్నాయి వారికి. మిస్సింగ్ ఇంటెన్సిటీ పెరుగుతుందన్నమాట వారిలో. సైలెంట్గా బ్రేక్ అవ్వాలని వారికి అనిపిస్తుంది. కమ్యూనికేషను ఇనిషియేట్ చేయాలనే థాట్ వారికి ఎదురవుతుందన్నమాట. వారు నైట్ టైంలో డెసిషన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. తను తను మూవ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇవి ఆలోచనలతో మాత్రమే కాదు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అనుకోవటం మాత్రమే చేస్తున్నారండి. ఫైనల్గా మనకి ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చంటే, వారు మిమ్మల్ని ఎక్కువగా మిస్ అవుతున్నారండి. మిమ్మల్ని ఎక్కువగా ఫీల్ అవుతున్నారు కూడా. రాత్రి సమయాల్లో వారి లవ్ ఎమోషన్స్ ఎక్కువ ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి అనుకుంటున్నారు. మీ వైపు ఏదో ఎనర్జెటిక్ పుల్ లాంటిది వారిని లాగుతుంది స్ట్రాంగ్గా అని వారు ఫీల్ అవుతున్నారు. వారు యాక్షన్ తీసుకోవాలనే కోరికలో ఉన్నారండి. కానీ సైలెన్స్లో కూడా ఎనర్జీ మూమెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది అని వారు ఫీల్ అవుతున్నారు.
లవ్ కనెక్షన్లో అయితే స్పీడ్ పెరుగుతుంది అని చెప్పొచ్చండి. ఇది గుడ్ సైన్ అని కూడా అనుకోవచ్చు. ఇదండి ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.